హాయ్, అందరికీ నమస్తే. నేను మీ RBR Palle Ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు Sunday special red chicken gravy తయారు చేస్తున్నాను. దానికి కావాల్సింది ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని దీన్ని శుభ్రంగా నీచు వాసన పోయేంత వరకు ఉప్పేసి బాగా కడిగి పెట్టుకున్నాను. అలాగే ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఒక మీడియం సైజు పెద్ద సైజు టమోటో సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ మాత్రం ఆనియన్ ఒకటి, పుదీనా, ధనియాల పొడి, పెరుగు, గరం మసాలా, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కరివేపాకు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, అలాగే చికెన్ మసాలా, కారం పొడి, కొత్తిమీర. మన చికెన్ రెడ్ చిల్లీ గ్రేవీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. అలాగే ఆయిల్. వీటన్నిటిని ఇప్పుడు నేను ఎలా తయారు చేస్తాను, ఏ విధంగా చేస్తాను మీరు కూడా చూసేస్తారు రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. మన చికెన్కి ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ మాత్రం ఆయిల్ వేడెక్కాక ఈ మాత్రం బగారా ఆకు, బగారాకు మూడు నాలుగు లవంగాలు, ఒక మరాఠీ మొగ్గ, జాపిత్రి, ఒక స్టార్ పువ్వు కొద్దిగా, రెండు ఇలాచి, వీటన్నిటిని ఇందులో వేసుకుందాం. నూనె కాస్త వేడెక్కాక ఇట్లా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని కలుపుకుందాం. ఈ ఆనియన్స్ని పచ్చివాసన పోయేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లైట్గా సిమ్ములో పెట్టి వేయించుకుందాం. ఇందులోకి ఈ మాత్రం రెండు పచ్చిమిర్చిని చీలికలు చేసి వేసుకుందాం. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకుందాం. ఇందులోకే అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, కొద్దిగా మిరియాలు వేసి దంచి పెట్టుకున్న పేస్ట్ని కలుపుకుందాం. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకుందాం. ఈ విధంగా వేగుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని కలుపుకుందాం.
ఇందులోకే పసుపు కలుపుకున్నాం. ఇందులోకే మనం ముందుగా తరిగించుకున్న మీడియం సైజ్ టమోటాలు రెండు ఇలా సన్నగా తరిగించుకుని కలుపుకుందాం. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి ఈ మాత్రం కల్లుప్పు వేసుకుందాం. వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకుందాం. ఈ మాత్రం వేగుతున్నప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకుందాం. వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఈ మాత్రం మగ్గు మగ్గించుకోవాలి. కట్ చేసి కిందకి. ఇప్పుడు ఇలా వేగుతున్నప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఈ పుదీనా వేసుకోవడం వల్ల చికెన్కి మంచి స్మెల్ యాడ్ అవుతుంది, తినేదానికి చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకోవాలి. చికెన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చి ఈ నీటిలోనే దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. చూపించుకో అట్లే చూపించుకోండి అన్ని కూడా ఇలా బాగా వీటన్నిటిని మగ్గనిచ్చుకోవాలి. మన మసాలాలన్నీ గుమగుమలు, స్మెల్ చాలా బాగా వస్తుంది. గుమగుమలు గుమగుమలు చికెన్. ఇది మాత్రం వేగుతున్నప్పుడు మనకు రుచికి సరిపడా కారం పొడి యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఒక ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. ఇందులోకి చికెన్ మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా, అలాగే కొద్దిగా గరం మసాలా, వీటన్నిటినీ బాగా కలుపుకొని మగ్గనిచ్చుకోవాలి. ఈ మాత్రం వేగుతు ఉడుకుతున్నప్పుడు మీకు గ్రేవీ ఎక్కువగా కావ పలచగా కావాలంటే వాటర్ ఎక్కువగా వేసుకోవాలి, గ్రేవీ తక్కువగా కావాలంటే వాటర్ కొంచెం తక్కువగా వేసుకోవాలి. నాకు కొంచెం గ్రేవీగా ఉండాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ దీంట్లో కలుపుకోవాలి. ఈ మాత్రం వాటర్ యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి కలుపుకుందాం. ధనియాల పొడి ఆప్షనల్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకుని నేను ఈ మాత్రం వేసుకుంటున్నాను. ఇప్పుడే ఉప్పు కారాలు చూసుకోవాలి. సూపర్ పర్ఫెక్ట్గా కుదిరింది. మసాలాలన్నీ ఉప్పు కారాలన్నీ చాలా అంటే చాలా సూపర్గా కుదిరింది. అబ్బా అయ్ ఇట్లు పెట్టుకోండి, పోనీ ఇట్లు పెట్టుకోండి. అరే అబ్బా మన పిల్లలు స్టిల్ ఇస్తా ఉన్నారండి. ఈ మాత్రం ఉడుకుతున్నప్పుడు కొద్దిగా కస్తూరి మేతిని కలుపుకోవాలి. ఈ కస్తూరి మేతి కలుపుకోవడం వల్ల మన చికెన్ చాలా టేస్టీ టేస్టీగా మంచి స్మెల్తో బాగా యాడ్ అవుతుంది. తినేదానికి చాలా బాగా టేస్టీగా ఉంటుంది. కస్తూరి మేతిని వేసుకొని ఇలా బాగా కలుపుకొని, గ్రేవీ మీకు ఎక్కువ కావాలంటే ఈ మాత్రం ఉన్నప్పుడు దించుకోండి. నాకు ఇంకా కొంచెం గ్రేవీ కొంచెం చిక్కబడాలి కాబట్టి ఇంకొంచెం నేను ఉడికించుకుంటాను. Telangana style red red chicken gravy ready అయింది. ఇందులోకే చివరగా కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన Telangana style red chilli gravy ready. సన్నగా తరిగి ఉంచుకున్న కొత్తిమీరని గార్నిష్ చేసుకుని దింపుకొని వేడి వేడి అన్నంలో, ఇంకా ఆలస్యం ఎందుకు, వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఈ మాత్రం గ్రేవీగా పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి చికెన్ రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు, అన్నంలోకి వేసుకొని కుమ్మేయడాలే కుమ్మేయడాలే.
కుమ్మేయాల్సిందే.
వేడి వేడి అన్నంలోకి మన Telangana style red chilli chicken gravy వేసుకొని తినేయడాలే. ఇంకా ఆలస్యం ఎందుకు.
రుచిని
RBR Palle Ruchulu like చేయండి, షేర్ చేయండి,
like చేయండి, షేర్ చే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని కొంచెం
మరిన్ని వీడియోస్ కోసం
మన ఆర్బీఆర్ పల్లె రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఆర్బీఆర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. Okay done.
Okay done, bye.
అంతే. బాయ్ వద్దు, Bye ఇప్పుడు కాదు. అన్నం రెడీ అయింది. దీన్ని దీన్ని నా దగ్గర వేడి వేడి అన్నము రెడీ అయింది. మన గ్రేవీలోకి వేసుకుని ఇంక తినే ఆలస్యం ఎందుకు? ఈ గుమగుమలకి తట్టుకోలేకు నో నోట్లో నూరు నీళ్ళు ఊరుతుంది. నోటికి పెట్టారు అట్లే. చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. నేను ఇప్పుడు ఎలా చేశానో మీరు అలాగే చేసుకోండి. గ్రేవీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, సూపర్, వేరే లెవెల్. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, కానీ తినేయడాలే. అయ్యి అన్నం వేసుకుందా నువ్వు తిను, బాగా కలుపుకొని. చూశారుగా, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. మరియు కొన్ని మంచి విషయాలు వీడియోల కోసం మన ఆర్బీఆర్ పల్లె రుచులు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్లు చేయండి, లైక్లు చేయండి. అలాగే ఇప్పుడు నన్ను ఎలా ఆదరిస్తున్నారో అలాగే ఆదరించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. Okay done, bye.